అడిగినట్లుగా ఒక చక్కటి ఆరోగ్యకరమైన దాంపత్యం అంటే మనిషికి ముందు సరైనటువంటి నాలెడ్జ్ కావాలి, ఇద్దరి మధ్య చక్కని అనుబంధం ఉండాలి.
హ్మ్.
ఆరోగ్యం ఇష్టపడి పెళ్లి చేసుకో, బలవంతంగా పెళ్లి చేసుకోకూడదు. ఇప్పుడు మన ఫ్యామిలీ అంటే అరేంజ్ మ్యారేజ్, వాడికి ఇష్టం లేకపోయినా సరే పెళ్లి చేస్తారు.
హ్మ్.
అందుకనే పెళ్ళి అని మన్నాడే కొంతమంది సూసైడ్ చేసుకున్నారు, కొంత ఇల్లు పారిపోయి పారిపోతున్నారు, లేదా అక్రమ లైంగిక సంబంధాలు పెట్టుకుంటున్నారు, లేదో భర్త ఉంటాడు, ప్రియుడు ఉంటాడు. మన మధ్య చూసాం, ఇక పెళ్ళి పెళ్లి చేసుకుని హనీమూన్కి వెళ్ళిన దాకా ఆ పాత ప్రియుడితో కలిపి ఆ చ చం ప్రియుడితో భర్తను చంపించేసింది ఆవిడ.
హ్మ్. అవునండి.
అలాంటి కేసు పేపర్లు ఇటీవలే జరిగింది. ఎన్
అంటే మా డౌట్ ఏంటంటే పెళ్లి కాకముందే వాళ్ళ అమ్మ నాన్నకి చెప్పొచ్చు కదా! ఎందుకు చెప్పలేదని ఆ కేసులో.
మన మన దేశంలో ఆ ఆ రకమైన స్వేచ్ఛ లేదు.
హ్మ్. అది అమ్మా నాన్నలకి హ్మ్.
స్వేచ్ఛ స్వేచ్ఛ లేకపోతే అమ్మా నాన్నకి చెప్పే స్వేచ్ఛ లేదు. నోరు మూసి చేసుకో, నేను ఇప్పుడు అంత ఆర్డర్స్ ఇక్కడ ఇక్కడ అసలు తల్లిదండ్రులు పిల్లల మధ్య ఒక రకమైన ఫ్రెండ్లీ ఫ్రెండ్షిప్ ఉండాలి.
హ్మ్. అది. అందువలన
అంటే ఫ్రెండ్లీగా ఉండాలి వాళ్ళు. ఈ ఫ్రెండ్లీగా ఉండట్లేదు, శాసనకర్తలాగా ఉన్నారు.
హ్మ్.
అంతే శాసిస్తున్నారు తండ్రి.
హ్మ్.
అందుకని కొంత పిల్లలకి తండ్రి అంటే భయం, తల్లి ఒకరితేనే కానీ తండ్రి అంటే భయం కొంతమందికి.
హ్మ్.
అంచేత ఆ రకంగా శాసిస్తున్నారు, ఇష్టం లేకుండా పెళ్ళిళ్ళు చేస్తున్నారు.
హ్మ్.
అందుకని ఇవన్నీ వస్తున్నాయి. అంచేత ఇష్టపడే ఇష్టపడ్డ వాళ్ళనే పెళ్లి చేసుకోవాలి.